రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు దేగావత్ తిరుపతి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సెస్ డైరెక్టర్ ఆకుల గంగారాం మాట్లాడారు. నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులు కేసీఆర్ పై బీఆర్ఎస్ పార్టీపై చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉంది కాబట్టి ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతోనే ఎన్నికలు నిర్వహించకుండా బీసీ రిజర్వేషన్ల పేరుతో కాంగ్రెస్ నాయకులు డ్రామాలు చేస్తున్నారని అన్నారు. బీసీ రిజర్వేషన్లకు బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకం కాదని అన్నారు. బీసీలపై కేసీఆర్ కు అభిమానం ఉంది కాబట్టి బీసీ బంధు ప్రవేశపెట్టారని, బీసీ బంధు ద్వారా లబ్ధి పొందిన వ్యక్తులు కూడా బీఆర్ఎస్ పార్టీని విమర్శించడం సిగ్గుచేటని అన్నారు. కేసీఆర్ దొంగ కాదని, రేవంత్ రెడ్డి నోట్ల కట్టలతో అడ్డంగా దొరికిన దొంగ అని కాంగ్రెస్ నాయకులు గతం గుర్తుంచుకోవాలని అన్నారు. దొంగ హామీలతో గెలిచిన కాంగ్రెస్ పార్టీకి ఉద్యమ బీఆర్ఎస్ పార్టీని విమర్శించే స్థాయి కాదని అన్నారు. ఎన్నికలు ఎప్పుడు జరిగినా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్, నాయకులు మడిశెట్టి ఆనందం, గంగా మహేష్, మంచ రాజేశం, కంటేరెడ్డి, ఉప్పులూటి గణేష్, ఆకుల గంగాధర్, నగులపల్లి రవీందర్, గొల్లెం నర్సింగ్, దయ్యాల పెద్దలు ఎల్లల గంగారెడ్డి, సింగారపు గంగారెడ్డి, బోయిని చంద్రయ్య, బొడ్డు మల్లేశం, మ్యాకల రాజేందర్, గసికంటి కొండయ్య పాల్గొన్నారు.
అన్యాయం చేస్తూ ఈ జీవో వల్ల బీసీలకు ఎటువంటి లాభం లేదు. మీరు ఇప్పటికైనా గ్రహించుకోవాలి, కాంగ్రెస్ పార్టీ బీసీల ద్రోహి. నిన్న ఒక కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ కేసీఆర్ దొంగ, కేసీఆర్ దొంగ కాదు రేవంత్ రెడ్డి దొంగ, ఓటుకు నోటు దొంగ, జైలుకు వచ్చిన దొంగ కే రేవంత్ రెడ్డి. సిగ్గుండాలి మీరు మాట్లాడడానికి కాంగ్రెస్ కార్యకర్త. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఎన్నడూ లేని విధంగా బీసీ బంధు తీసుకొచ్చిన ఘనత కేసీఆర్కు దక్కుతుంది. నిన్న బీసీ బంధు లబ్ధి పొందిన నాయకులు కూడా బీసీల గురించి మాట్లాడడం సిగ్గుచేటు. వాళ్ళకి ఇక్కడికైనా బుద్ధి తెచ్చుకొని కేసీఆర్ గురించి కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి కానీ మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడాలని కోరుతున్నాం.
అప్పుడు మా కేసీఆర్ ఏదైతే బీసీల గురించి మాట్లాడిండ్రో ఆ గదే మీరు చేస్తున్నారు. కానీ మీరు చేసేది ఏమింది? ఇప్పుడు కొత్త సృష్టించి ఈ ఎలక్షన్ పోతే మేము ఎక్కడ ఓడిపోతామో, ఎలక్షన్ల స్థానిక ఎలక్షన్లల్లా ఏ ఒక్కళ్ళు కూడా మా వాళ్ళు గెలవరు, మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలవరు అనే ఒకే ఒక ఉద్దేశంతో దీ దీన్ని వాయిదాలు వేసుకుంటా మీరు కావాలని పబ్బం గడుపుతున్నారు తప్ప మీరు ఇప్పుడు ఇప్పటికీ మీరు ఎలక్షన్కు రార్రి, ఎవరు గెలుస్తారు ఏం చేస్తారు అనేది ప్రజలు నిర్ణయం చేస్తారు. కానీ ఇటువంటి లేనిపోని మాటలు సృష్టించి కావాలని మా బీఆర్ఎస్ పార్టీ మీద బురద వెళ్తే మాత్రం రాబోయే రోజులల్లో ప్రజలు మంచి గుణపాఠం చెప్తారని నేను మా టీఆర్ఎస్ పక్షాన మాట్లాడుతున్నా.
బీసీల్ని సర్వే చేసినాం, ఇంటింటి సర్వే చేసినామన్నారు, అది కూడా తప్పుడు తడకనే ఉంది. ఇప్పటికి కూడా గ్రామ పంచాయతీలలో వాళ్ళు నిజంగానే సర్వే చేసి ఉంటే ఏ కులం ఎంత అనేది గ్రామ పంచాయతీలో పోస్టర్ అంటేస్తే నిజంగా వాళ్ళకు సెల్యూట్ కొట్టేస్తారు తెలంగాణ ప్రజలు. ఏదో ఒకటి మభ్యపెట్టడానికి ఈ సర్వే చేసినాం, ఆ సర్వే చేసినాం, ఇదేదో బీసీలకు చేస్తున్నాం అంటే అదంతా దోపిడి మాటలు, దొంగ మాటలు తప్ప వాళ్ళు చేసింది శూన్యము. నిజంగా తెలంగాణ ప్రభుత్వం అప్పుడు ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి బీసీలకు కానీ రైతాంగానికి ఎంతో తోడ్పాటుగా అందించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వీళ్ళు ఏమున్నా ఏదో ఒక మాట మాట్లాడి వాళ్ళని ఏదో పబ్బం కలుపుకొని చూస్తారు కానీ ఇది సాధ్యం కాదు. రానున్న రోజుల్లో తగిన బుద్ధి చెప్తారు.
ఫండ్ కోసం మీరు చేసినటువంటి ప్రయత్నాన్ని హైకోర్టు స్టే చేయడం ద్వారా అది ఆగిపోయింది. కానీ మీరు బీఆర్ఎస్ పైన లేకపోతే కేసీఆర్ గారి పైన వాళ్ళు చేసిందే మాకు ఉరితాడు అయింది, లేకపోతే మాకు నష్టం జరుగుతుంది, బీసీలకు నష్టం జరుగుతుంది అని తప్పుడు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరి మీ యొక్క పార్టీ నాయకుడే మాధవరెడ్డి అనేటువంటి నాయకుడు, మీ కాంగ్రెస్ పార్టీ నాయకుడే మరి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్లు దాటినప్పుడు మరి తప్పకుండా సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ కలగజేసుకొని వాటిని రద్దు చేసిన సందర్భాలు దేశంలో చాలా ఉన్నాయి. దాని ప్రకారమే ఈరోజు కూడా స్టే చేయడం జరిగింది. దాన్ని మరి ముక్కుసూటిగా చెప్పలేక మీరు ఊకదంపుడు ఉపన్యాసాలలో కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని బదనం చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మరి బీసీల కోసం కానీ అన్ని వర్గాల ప్రజల కోసం కానీ చేసినటువంటి ఘనత బీఆర్ఎస్ పార్టీది, కేసీఆర్ గారిది. మరి నిన్నటి రోజున వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి బీసీలకు ఏం చేయలే కేసీఆర్, ఏం చేయలే బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలే, సిగ్గుచేటు. మరి అనేక పథకాలు పొందిన వాళ్ళు, మరి అనేక రకాలుగా లబ్ధి పొందిన వాళ్ళు కూడా నిన్నటి రోజున నాయకులు మీరు మాట్లాడడం సిగ్గుచేటని ఈ సందర్భంగా
అరకొరగా మరి ఆగమేఘాల మీద నామినేషన్ ప్రక్రియ మొదలు పెట్టడం జరిగింది. ఈ రకంగా మరి ప్రజా ధనాన్ని వృధా చేయడమే కాకుండా ఇలా బీసీలను కూడా మరి మోసం చేసిన ప్రభుత్వం మరి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు వాళ్ళు బీసీల మీద ప్రేమతోనే ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఈ మరి ముందు మరి టీఆర్ఎస్ పార్టీ మరి ఇలా కేసీఆర్ ప్రభుత్వం మరి బీసీలకు న్యాయం చేయలేదని, అదేవిధంగా ఈరోజు మరి తీసుకొచ్చిన జీవోను మరి బీఆర్ఎస్ పార్టీ మరి దాన్ని వ్యతిరేకించదనే మాట మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు. ఇలా వారి యొక్క పార్టీ నాయకులే ఇలా జాగృతి అధ్యక్షులు, రెడ్డి జాగృతి అధ్యక్షులు మరి హైకోర్టులో కేసు వేయడం జరిగింది. మరి ఇలా ఒక ముఖ్యమంత్రి గారిని ఒకటి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇలా అధికారంలో ఉన్నారు, ఇలా ముఖ్యమంత్రి అత్యున్నత స్థానంలో మరి కూర్చొని ఉన్నారు. మరి మీ దగ్గర మరి న్యాయ నిపుణులు, మీ దగ్గర మరి సలహా.
అసలు ఈ తొమ్మిదో జీవో అసలు నిలుస్తుందా నిలవదా అనేది మీ అధికారంలో ఉన్న ప్రభుత్వం మీదే కాబట్టి మీకు తెలియకుండా అనవసరంగా దాన్ని తీసుకొచ్చి ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేసి ప్రజలను ఆగమాగం చేస్తూ ప్రభుత్వాన్ని ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తూ బీసీలను కూడా అనగదొక్కాలనేటువంటి ఒక ఆలోచనతోనే ఇదేదో అరొకరి ఆ మాటలు తప్ప ఏదో బీసీలకు ఒరగబెడతాం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది కాదు. దీనికి రాబోయే రోజుల్లో.